ఇది తిను బిడ్డ. సరే. ఇది మామూలు చపాతీ కాదు బిడ్డ, రాయలసీమలో పండించి గోధుమలతో చేయబడ్డ ఆశీర్వాద్ గోధుమ పిండితో చేసింది. ఆశీర్వాదా? ఇది తింటే నీకు నా ఆశీర్వాదం ఉంటుంది. సర్లే అన్నా, నువ్వు చెప్పింది వింటాను, నువ్వు పెట్టింది తింటాను. ఇంజనీరింగ్ చేసి జాబ్ లేకుండా ఇంట్లో కూర్చుంటే ఎట్లాంటి మాటలు పడాలో తెలుసా? వస్తాంది వస్తాంది నాయనా ఆమ్లెట్. ఏందప్పా ఇది, ఆమ్లెట్టా అతుకుల బొంతా? ఆమ్లెట్ని ఎన్ని పీసులు చేస్తుండావు? నిన్ను నమ్మి అపార్ట్మెంట్ ఇస్తే ఇక అంతే సంగతులు. మరి సివిల్ ఇంజనీర్ అవుతాడంట. పోలోపలికే. నాయనా ఆకలేదండది. ప్లేట్ వచ్చిండది, మరి కూడేది? ఓ లోపల చపాతీ కలుపుతాండావా? ఆశీర్వాదేగా. ఆధార్ కార్డు లేని యదవి, నా మీద ఆధారపడిన సన్నాసివి. ఆశీర్వాద్ చపాతీ కావాలనా? ఇంకోసారి చపాతీ అన్నావా మూతి పగల కొడతా. రాగి సంగటి చేసుండా, వచ్చి తినిసావు. రాగి సంగట నేను తిన్ను. కుంపట్ల గుండ్ల మీద ఎక్కి కూర్చుండావు కదరా, వేలకు వేలు డబ్బులు తగిలేసి చదివించుండా. ఏ ప్రయోజనంలే, ఏ ప్రయత్నంలే. పక్కింటి కుర్రోడు చూడు, సాఫ్ట్గా ఉంటాడు, సాఫ్ట్వేరే ఉండాడు. పక్కింటి కుర్రాడా? యాడ విన్నట్టుండదే. నువ్వేమ్రా అంటే కంటికి కంపరంగా ఇంటికి భారంగా ఉండవు. నువ్వేదో పీకుతావని అన్నిట్లోనూ బెస్ట్ ఉండాలని డబ్బులన్నీ వేస్ట్ చేసుండా. నువ్వేదో ప్రయోజకుడు అవుతావని ప్రయాసపడుతూ ఆయాసపడుతూ నీకు దోశలేసి నేను పాస్తాదని పస్తులున్న రోజులు ఎన్నో ఉండాయి. నీలాంటి ఎదవ కోసము అప్పు చేసి అపాచి కొనుండా. ఇప్పుడు నా చెప్పుతో నేను కొట్టుకుంటాండా. థూ, నీది ఒక బతికేనా? ఛీ. యాయ్, ఎప్పుడు ఇంతే. నేను ఇంట్లో ఉండను, పోతా బయటికి, సందగాడు వస్తా. ముందు బీటెక్ చదువులంటే ఉచ్చ పోసుకునేవాళ్ళు, ఇప్పుడు బీటెక్ని మంచినీళ్ళు తాగినట్టు తాగుతున్నారు. అయినా ఎడ్యుకేషన్ సిస్టమే సిస్టమేటిక్గా లేదా? సిస్టమ్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటా అన్నారు. ఇప్పుడేమో అమౌంట్ ఇచ్చిన వాళ్ళే ఇంజనీర్లు అవుతున్నారు, నాలా టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రం తాపి మేస్త్రీలు అవుతున్నారు. అమౌంట్ ఇచ్చి ఇంజనీరింగ్ కొంటారు సరే, పనైనా తెలుసుకోబడలే. ఏముంది, అన్ని బేల్దారులే చూసుకుంటారు, అన్నీ వాళ్ళే నేర్పించుకుంటారు. మన జస్ట్ సూటు బూటు వేసుకొని పని చేయిస్తే ఇంజనీర్లా చలామణి అయిపోవచ్చు అన్న ధీమా.
అవును మామ, బీటెక్ ఎంటెక్ కంప్లీట్ చేసావు కదా, ఏమైనా జాబ్ ట్రయల్స్ ఏమైనా చేస్తున్నావా?
కంపెనీల చుట్టూ తిరగడము, నా షూలు అరగడం కూడా అయిపోయింది. ఇక నా వల్ల కాదప్పా.
మరేం చేయాలనుకుంటున్నావు?
ఎంబీఏ జాయిన్ అవుదాం అనుకుంటాండా.